Welcome to my channel Lovely Lucky Sri. Today recipe వచ్చి palakura pappu. ఒక గ్లాసు కందిపప్పుకి రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. రెండు కట్టలు palakura శుభ్రంగా కడుక్కొని రెండు సార్లు కట్ చేసుకోవాలి వేసుకోవాలి. రెండు టమాటాలు కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా చింతపండు వేసుకోవాలి. ఒక ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారం, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుందాం. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని మంట మీడియంలో పెట్టుకొని నాలుగు విజిల్స్ వచ్చే వరకు మనం ఉడికించుకుందాం. నాలుగు విజిల్స్ అయిపోయాయండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. పప్పు చూడండి బాగా ఉడికింది. దీన్ని ఇప్పుడు మెదుపుకుందాం. ఇట్లా మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. అలాగే తాలింపు సామాన్లు ఆవాలు, మెంతులు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఇవి బాగా ఫ్రై అయినప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు మనం ఉడికించిన పప్పు ఉంది కదా, అది కూడా వేసుకుందాం. వేసుకుని ఒక్కసారి కలుపుకొని మూత పెట్టుకుందాం ఒక టూ మినిట్స్. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. ఇప్పుడు మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. అలాగే కొద్దిగా కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. వేసుకొని కలుపుకొని ఒకసారి గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు మన palakura pappu రెడీ.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.